Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలు భారీగా పాల్గొని 6 గ్యారంటీలకు దరఖాస్తులు చేసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలలో 6 గ్యారంటీలు ప్రధానమైనవని, వీటి అమలుకు అర్హులైన ప్రజల నుండి దరఖాస్తులు తీసుకొని లబ్ధిదారులకు 6 గ్యారంటీలను 100 రోజులలో అందించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ కంది హేమలత, సతీష్, జడ్పీటీసీ గడ్డం నాగరాణి త్రిమూర్తి, తహసీల్దార్ సంధ్యారాణి, ఉప సర్పంచ్ పుట్టపాక తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
రెండోది 10 లక్షల రాజీవ్ ఆరోగ్య పథకంను అమలు చేయడం జరిగింది. అలాగే మహిళలకు ఇంకా మిగతా అవసరాలైన గృహజ్యోతి పథకం, రైతు భరోసా, చేయూత పథకం, ఇందిరమ్మ ఇల్లు, వీటి దరఖాస్తు కోసం ప్రజలు ఇబ్బంది పడకుండా ఎవరి గ్రామంలో వాళ్ళే ప్రజల వద్దకే పాలన అనే కార్యక్రమం ద్వారా ఎవరి గ్రామ పంచాయతీల వారే అప్లికేషన్ పెట్టుకునే విధంగా హామీ అందరికీ చెప్పడం జరిగింది. అదే విధంగా ప్రతి గ్రామంలో అందరూ దరఖాస్తులు స్వీకరించేలా అధికారులు అందరూ సహకరించడం జరుగుతుంది.
పాలనలో భాగంగా తాళ్లపేట గ్రామ పంచాయతీలో గ్రామ సభ ఏర్పాటు చేసి ఈ 5 స్కీముల కోసం గాను దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఇది పెద్ద జీపీ కావున మేము 700 వరకు హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. టోటల్ 7 కౌంటర్స్ పెట్టుకున్నాము. 7 కౌంటర్స్ ద్వారా దరఖాస్తులు తీసుకుంటున్నాము. తీసుకున్న దరఖాస్తులు కూడా వెంటనే రసీదు కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇంకెవరైనా ఇవ్వలేని వాళ్ళు ఉంటే ఈ 6th వరకు కూడా అవకాశం ఉంటుంది. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు కూడా 6వ డేట్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు.